ఎన్టీఆర్ని బన్నీ ఇలా టార్గెట్ చేశాడేంటి? బన్నీ ఇలా చేయడం అప్పుడే రెండోసారి. తమిళ డైరెక్టర్ లింగుస్వామి ఫస్ట్ ఎన్టీఆర్కి ఒక స్టోరీ చెప్పాడట. ఆ స్టోరీ పక్కా మాస్ కావడంతో ఎన్టీఆర్ చెయ్యాలా వద్దా అన్న కన్ఫ్యూజన్లో లింగుస్వామిని హోల్డ్లో పెట్టాడట. లాభం లేదని లింగుస్వామి బన్నీ దగ్గరికి వెళ్ళాడట. బన్నీ కూడా లైట్ తీసుకున్నాడట. లింగుస్వామి మళ్లీ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్తున్నాడనే సంగతి తెలియగానే వెంటనే లింగుస్వామితో మూవీ ఓకే చేసేసి సడన్గా మూవీ లాంచ్ చేసేసి ఎన్టీఆర్కి షాక్ ఇచ్చాడు. ఇక ఎన్టీఆర్కి లింగుస్వామితో మూవీ చేసే ఛాన్స్ లేకపోయింది. ఇప్పుడు మళ్లీ బన్నీ ఎన్టీఆర్కి అడ్డుగా పడ్డాడని వార్తలొస్తున్నాయి. పటాస్తో కళ్యాణ్ రామ్కి హిట్ ఇచ్చిన అనిల్ రావిపూడి ఎన్టీఆర్ చుట్టూ తిరుగుతున్నాడట. ఎన్టీఆర్ ఎటూ తేల్చకపోవడంతో అనిల్ రావిపూడిని కాంటాక్ట్ చేశాడట Allu Arjun. ఆల్మోస్ట్ అనిల్ రావిపూడితో సినిమా చేసేయాలని బన్నీ ఫిక్స్ అయినట్టు వార్తలొస్తున్నాయి. ఇలా తాను చేయాల్సిన డైరెక్టర్స్ని బన్నీ లాగేసుకోవడం పట్ల ఎన్టీఆర్ అసంతృప్తిగా ఉన్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి.